Praise the lord. అందరికీ దేవుని వాక్యంలో నుండి ఒక మాట. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషులు ఏమి విత్తుదురో ఆ పంటనే కోయును. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. ఒక రాజ్యంలో ఒక కుమ్మరివాడు, ఒక చాకలివాడు ఉండేవారు. అందులో ఉన్న చాకలివాడు ఎంతో కష్టపడి గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. అంతేకాకుండా విస్తారంగా ధనాన్ని కూడా సంపాదించుకుంటూ ఉండేవాడు. అది చూసిన కుమ్మరివాడికి ఎంతో అసూయ కలిగింది. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, రాజు దగ్గర, మన రాజ్యంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న చాకలి వాళ్ళు ఉండగా మన రాజ్యంలో ఉన్న ఏనుగులు ఎందుకు నల్లగా ఉండాలి? రాజా, వాటిని తెల్లగా మార్చేలాగా ఉతకవచ్చు కదా అని రాజుగారిని కోరాడు. వెంటనే రాజుగారు చాకలివానికి ఆజ్ఞలు జారీ చేశారు. రాజుగారు చాకలివానికి ఆజ్ఞ జారీ చేయగానే అసూయపరుడైన కుమ్మరివానిలో ఎక్కడా లేని సంతోషము, ఆనందము చోటు చేసుకుంది. అంతేకాకుండా ఈ లోకంలో ఏ ఒక్కరూ కూడా నల్లగా ఉన్న ఏనుగును తెల్లగా మార్చడం అసాధ్యం కనుక రాజుగారు ఇచ్చిన ఆజ్ఞలను చాకలివాడు నెరవేర్చలేదు కాబట్టి చాకలివానికి రాజుగారు మరణశిక్ష విధిస్తారు అని తనలో తాను తెగ సంతోషపడిపోతూ ఉండేవాడు. యుక్తిపరుడైన ఆ చాకలివాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజుగారు, నల్లగా ఉన్న ఏనుగును తెల్లగా ఉతకడం చాలా సులువైన పని. కానీ అలా నేను చేయాలంటే నాకు గట్టిదైన పెద్ద మట్టి పాత్ర ఒకటి అవసరం. దానిని చేయడానికి మీరు కుమ్మరివానికి ఆజ్ఞ ఇవ్వండి అని కోరాడు. వెంటనే కుమ్మరివానికి రాజుగారు ఆజ్ఞ జారీ చేశాడు. కుమ్మరివాడు దివారాత్రులు కష్టపడి పెద్ద కుండను తయారు చేసినప్పటికీ ఎప్పుడు ఏనుగు ఆ కుండలో కాలు పెడుతూ ఉందో ఆ కుండ పగిలిపోతుంది. అసూయతో తాను తీసుకున్న గోతిలో తానే పడ్డాను అని కుమ్మరివాడు గ్రహించాడు. చివరికి రాజుగారి ఆజ్ఞను కుమ్మరివాడు మీరి గట్టి కుండ తయారు చేయకపోవడం అనే కారణం వల్ల మరణశిక్షను కొని తెచ్చుకున్నాడు. ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏమిటి అంటే, ఎదుటివానికి కీడు చేయాలని పన్నాగం పన్నితే అదే పన్నాగంలో మనం ఇరుక్కునేలా దేవుడు చేస్తాడు. బైబిల్ ఇలా చెప్తోంది, వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. ఏడవ కీర్తన పదిహేనవ చరణము. బుద్ధి లేనివాడు అసూయ వలన చచ్చెదరు. యోబు ఐదవ అధ్యాయం రెండవ వచనం. అసూయ అనేది బహు ప్రమాదకరమైనది. ఈ లోకంలో అసూయ వలన ఎన్నో విస్తారమైన కష్ట నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి, అసూయ అనేది మనిషిలో ఉన్న ఆనందాన్ని, సంతృప్తిని, సంతోషాన్ని హరిస్తూ ఉంటుంది. రెండు, అసూయ మనిషిని దేవుని సన్నిధి నుండి దూరం చేస్తుంది. మూడు, అసూయ మనిషిని ఒంటరివాడిగా చేస్తుంది. నాలుగు, అసూయ సాటి మనిషి ఎదుగుతూ ఉంటే సంతోషించకుండా చేస్తుంది. మనం స్వశక్తితో అసూయను జయించలేము. కాబట్టి దేవుని సహాయంతో, వాక్యముతో, ప్రార్థనతో మనము అసూయను జయించవచ్చు. కాబట్టి మనలను మనం దేవునికి అప్పచెప్పుకొని అసూయను జయిద్దాం. ఆమేన్. Praise the Lord.